శుభకార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా? ఇక నుండి అవసరం లేదు. పూజారీస్ డాట్ కామ్ లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, mukkoti ekadasi ఈ రోజు యొక్క విశిష్టత, దీన్నే మనం vaikunta ekadasi అని కూడా అంటుంటాం కదా.
ధనుర్మాసంలో వచ్చే ఏకాదశి. ఇప్పుడు ధనుర్మాసం పన్నెండులో లేదనిపిస్తుంది మనకి.
అవును,
అయితే మార్గశిర మాసం నుంచి ఈ మన మధ్యలో కొంచెం అంటే సూర్యుడు గతి మార్చుకోగానే మన ధనుసులోకి ప్రవేశిస్తాడు. ధనురాశిలోకి ప్రవేశించగానే మనకి ధనుర్మాసం మొదలవుతుంది. ఆ తర్వాత వచ్చే ఏకాదశిని మనం ఈ mukkoti ekadasi అంటాం.
ముక్కోటి.
అయితే ఏకాదశి అనేది ఒక ప్రత్యేకమైన తిథి, భగవంతుడికి అత్యంత ప్రీతిపాత్రమైందని చెప్తారు. దీనికి ఒక పూర్వగాథ ఏం చెప్పుకుంటామంటే, మురాసురుడనే ఒక రాక్షసుడు, ఆయన విష్ణుమూర్తి ఆయన యుద్ధం చేస్తున్నప్పుడు, అతనితో యుద్ధం చేస్తున్నప్పుడు ఈ మురాసురుడు నీళ్లల్లో దాక్కున్నాడు. విష్ణుమూర్తి అతనితో యుద్ధం చేసి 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 చివరికి విసిగిపోయి ఆయన వెళ్ళి ఒక గుహలో నిద్రించాడట. నిద్రిస్తే నీళ్లల్లో దాక్కున్న మురాసురుడు అప్పటిదాకా కనపడలా, స్వామి కనిపించలే. అతను బయటికి వచ్చి ఈ గుహలోకి ప్రవేశించి స్వామివారి మీదకి ఖడ్గం ఎత్తాడు. విష్ణువు మీదకి ఖడ్గం ఎత్తేసరికల్లా నిద్రాముద్రాభిరాముడుగా ఉన్నటువంటి విష్ణుమూర్తి నుంచి ఆయన ఒక తేజస్సు, ఆ కళ ఒక కన్యకా రూపంలో ఈ మురాసురుని సంహరించింది. తనలోంచి ఉద్భవించిన ఆ కళకి ఆయన ఏకాదశి అని నామధేయం చేశారు. ఆ పేరు విష్ణుమూర్తి పెట్టాడు. ఆమె తిథులలో ఒకటయ్యింది. ఆ ఏకాదశి ఈయనకి అత్యంత ప్రీతిపాత్రమైన తిథి. ఏకాదశి నాడు ఉపవాసం చేయటం, ద్వాదశి నాడు పారణ చేయటం అత్యంత ప్రీతి పాత్రమైన విషయం విష్ణుమూర్తికి. మనం చాలా కథల్లో ఆ మాట చెప్పుకుంటూ ఉంటాం.
అవునవును.
అంబరీషోపాఖ్యానంలో ద్వాదశి పారణ ఎంత ప్రాముఖ్యమైనది చాలా చెప్పుకుంటాం. అయితే ఆ ఏకాదశి ప్రతి నెల మనకి రెండు సార్లు వస్తుంది. శుద్ధ ఏకాదశి, అక్కడి నుంచి బహుళ ఏకాదశి రెండు వస్తాయి కదా, చంద్రుడికి పౌర్ణమికి ముందు, అమావాస్యకి ముందు. అయితే ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క ప్రత్యేకమైన పేరు కూడా ఉంది. భగవంతుడు మొట్టమొదటి చాతుర్మాస్య దీక్ష ప్రారంభం అవుతుంది. అది కార్తీకంలో కాదు, ఆషాఢం. ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు తొలేకాదశి అంట ఆ వాళ్ళు పడుకుంటాడు. కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్రలేస్తాడు. ఈ మధ్యలో నాలుగు నెలల కాలం విష్ణువుకి యోగ నిద్రాకాలం అని ఆయన నిద్రాముద్రాభిరాముడుగా ఉంటాడని చెప్తారు. అయితే ఈ కార్తీకంలో నిద్రలేచిన స్వామి కార్తీకం లేదు మార్గశిరం దాటాక ఇంచుమించు పుష్యంలోకి వచ్చేసిన తర్వాతే ఈ ఏకాదశి నాడు ఉత్తర ద్వారం నుంచి వైకుంఠంలో దర్శనమిస్తాడని చెప్తారు.
ఆయనకి ప్రీతిపాత్రమైన తిథి రోజునే ఆయన దర్శనమిస్తాడు. ఆయన ఉత్తర ఆ ఉత్తర ద్వారం నుంచి ఆయన కనిపించినప్పుడు ముక్కోటి దేవతలు ఆయన్ని దర్శించడానికి అక్కడికి వస్తారు.
అది కూడా ఉత్తర ద్వారం నుంచి.
వైకుంఠంలో ఉత్తర ద్వారంలో ఉండటం వల్ల ఏమో వైకుంఠ ఏకాదశిని, ముక్కోటి దేవతలు అక్కడికి వస్తారు. ఆ సమయంలో స్వామిని దర్శిస్తే ముక్కోటి దేవతల్ని దర్శించిన ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ తిథిని mukkoti ekadasi అంటారు.
mukkoti ekadasi.
సంవత్సరమంతా అన్ని తిథులు ఏకాదశులు మనం పాటించకపోయినా ఈ ఒక్క mukkoti ekadasi నాడు ఉపవాసము, జాగరణ చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తాయి. సాధారణంగా కూడా ఏకాదశి ఉపవాసాలు ఉంటారు.
అవును.
ఆ రోజు ఆ రోజు రాత్రి జాగారం చేయాలని చెప్తారు. రాత్రి నిద్రపోకూడదు. ఈ మురాసురుడు ఈ నీటిలో నుంచి పారిపోయి అతను వాడు మరణించిన తర్వాత ఒక సహస్రాంశం వాడిలోది బియ్యంలో దాక్కున్నాడట. అందుకని అన్నం తినకూడదు అంటారు. మురాసురుడి ప్రభావం మన మీద ఉంటుంది ఏకాదశి నాడు అన్నం తింటే. అందుకనే బియ్యం గింజలు నోట్లో వేసుకోవడం, అన్నం తినటం చేయకూడదు.
ఆ రోజు తినొద్దంటారు.
ఉపవాసం చేస్తే మంచి ఫలితం లభిస్తుంది. ఒకవేళ మనం ఉండలేకపోయామనుకో, ఈ వైకుంఠ ఏకాదశి నాడైనా కూడా మనం ఇది ఆ రోజున ఉపవాసం చేయటం, స్వామి నామస్మరణతోటి జాగరణ చేసి ద్వాదశి నాడు పారణ చేస్తే అత్యద్భుతమైన ఫలితం లభిస్తుంది. ఏకాదశులు సంవత్సరం అంతా ఇవి రెండు పన్నెండులు ఇరవై నాలుగు మనకి వస్తాయి కదా.
వస్తాయి.
ఈ ఇరవై నాలుగిట్లలో ఒకటి చేసినా కూడా అన్నిటి ఫలితము లభిస్తుంది అని చెప్తారు. ఒకవేళ చేయగలిగితే చేయటం. అయితే దేవాలయాల్లో కొన్ని చోట్ల ఉత్తర ద్వార దర్శనం మనకి లభిస్తుంది.
అవునవును,
ఈవెన్ తిరుమలలో కూడా ఉత్తర ద్వార దర్శనం చేయిస్తారు.
చాలా విశేషంగా ఉంటుంది కదా రమ్మగారు.
విశేషమైన దర్శనమే చాలా దేవాలయాల్లో మనకు కనిపిస్తుంది. అంటే అన్ని చోట్ల చేయలేకపోతారు. దేవాలయానికి ఉత్తర ద్వారం ఉండాలంటే దాని విధానం సంవిధానం పెద్దదిగా ఉండాలి.
ప్రాంగణం చాలా పెద్దదిగా ఉండాలి కదా.
ఈ ఉత్తర ద్వార సంవిధానం ఏర్పరిచి ఉండాలి అందులో. అట్లా ఏర్పరిచిన చోట ఆ స్వామిని కనుక దర్శనం చేస్తే వైకుంఠంలో నిలబడిన ముక్కోటి దేవతలని మనం ఒకేసారి చూసినట్టు మూడు కోట్ల మంది దేవతలతోటి పూర్తిగా సమావిష్టుడై ఉన్నటువంటి విష్ణువుని దర్శనం చేసిన ఫలితం లభిస్తుంది. మన శ్రీనగర్ కాలనీ దేవాలయాలు అయితే మన నవోదయ కాలనీ దాకా ఉంటాయి.
అవునవును.
ఇవి అన్నీ పూర్తిగా వచ్చేస్తూ ఉంటాయి లైన్లు, ఎన్ని క్యూలు ఉంటాయో అక్కడ, ఎంతమంది ఉంటారో జనం. ఆ ఒక్కసారి ఒక్క గ్లాన్స్ అలా చూసినా కూడా విశేషమైన ఫలితం లభిస్తుంది. ఒకవేళ మనం ఉత్తర ద్వార దర్శనం చేయలేం, దేవాలయ దర్శనం చేయకపోతే ఎలా కుదురుతుంది, చేసి తీరాలి కదా అంటే చేసి తీరాలన్న నియమం లేదు. అవకాశం ఉంటే దర్శనం చేయండి. మనకిప్పుడు సోషల్ మీడియాలో బోల్డ్ అవకాశాలు వచ్చినాయి. టీవీలో కనపడుతుంది, సోషల్ మీడియాలో స్వామివారి ఉత్తర ద్వార భద్రాద్రిలో ఉత్తర ద్వార దర్శనం, ఒంటిమిట్ట రామాయణంలో ఉత్తర ఉత్తర ద్వార దర్శనం, తిరుమల నుంచి ప్రత్యక్ష ప్రసారం జరుగుతుంది. ఈ మూడు దర్శనాలు చేసేయండి చక్కగా. ఇది తలుచుకోండి, ఈ రోజున స్వామివారు ఇట్లా ప్రసన్న స్వరూపంతో దర్శనమిస్తాడు అని. ఇలాంటి దర్శనం చాలా అత్యద్భుతమైంది. ఈ ఒక రోజైనా అన్నం తినకుండా ఉంటే మంచి ఫలితం లభిస్తుంది.
జాగారము ఓపిక, చేయగలిగిన ఓపిక, ఆ చేసిన కాస్త సేపు జాగారమైనా కూడా నామస్మరణతోటి చేయాలి.
అది
కబుర్లు చెప్పుకోవడము, సినిమాలు చూడడము కాకుండా ఏదైనా విష్ణునామస్మరణతోటి కనుక జాగారం చేస్తే చాలా అత్యద్భుతమైన ఫలితం లభిస్తుంది. ఈ సంవత్సరం ఇంచుమించు భోగి పండక్కి దగ్గరలోనే వచ్చినట్టుంది, జనవరి పదమూడులో వచ్చింది. పండగ కూడా దగ్గరే ఉంది. అవకాశం ఉంటే జాగారం కూడా చేసేసేయచ్చు. మర్నాడు పగలంతా పడుకోవాల్సి వస్తారు. కానీ ఇవి దీనికి ఏకాదశికి ఒక నియమం ఏంటంటే, ఏకాదశి నాటి రాత్రి జాగారం చేసిన వాళ్ళు ద్వాదశి పగలు నిద్రపోకూడదు.
అవును, అప్పుడే సంపూర్ణ ఫలితం వస్తుంది అంటారు కదండి.
నిద్రపోతే ఈ ఫలితం పోతుంది. దీనికి మళ్ళీ నియమం ఏంటంటే దశమి నాటి రాత్రి అన్నం తినకూడదు. దశమి నాటి రాత్రి అభోజనం అంటే కొద్దిగా పలహారం చేసుకోవాలి. ఏకాదశి రోజంతా లేదు. ద్వాదశి నాడు ఉదయం భోజనం చేసేస్తాం, పారణ చేస్తాము. ద్వాదశి నాటి రాత్రి కూడా మనం భోజనం చేయకూడదు, అన్నం తినకూడదు. ఆ నియమంతో కనుక పాటించగలిగితే ఏ mukkoti ekadasi చేసిన ఫలితం లభిస్తుంది.
తప్పకుండా రమ్మగారు.
అవకాశం ఉన్న భక్తులు దీన్ని వినియోగించుకోండి. అవకాశం లేని వాళ్ళు సావ ఎంత సావకాశం లేదు, ఇందులో ఒక్క పద్ధతినైనా పాటించవచ్చు కదా మనం. భోజనం మానేయచ్చు, నిద్ర మానేయచ్చు, కుదిరితే ఒక దేవాలయ దర్శనం చేయొచ్చు.
మన చేతుల్లో పని.
ఏదో ఒకటి చేసి ఈ పర్వదినం తాలూకు ఫలితాన్ని పొందేందుకు ప్రయత్నం చేసుకుంటే బాగుంటుంది.
తప్పకుండా రమ్మగారు. నమస్తే అండి.
నమస్తే జయ.